ప్రస్తుతం ఉన్న పరిస్థితుల ప్రకారం రేపు ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే ఉప ఎన్నికలు వస్తే తెలంగాణలో ఎట్లా ఉంది?
రెండు నిర్ణయాలు తీసుకోవాలండి.
ఎందుకంటే మీరు తెలంగాణలో కూడా పర్యటిస్తున్నారు ఈ మధ్య, ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగా తిరుగుతున్నాను. కాంగ్రెస్ పార్టీ మీద అసంతృప్తి వచ్చేసిందండి బాగా.
వచ్చిందా?
నేను ఒక కొడంగల్ నియోజకవర్గం పక్కనున్న పరిగి దగ్గర పక్కన చుట్టుపక్కల పరిగి నుంచి ఒక్క నల్గొండలో మాత్రం కొంత స్ట్రాంగ్గా ఉండొచ్చు, కానీ మిగతా చోట్ల అంటే మొత్తం నేను జల్లెడ పట్టలేం, కానీ చాలా వ్యతిరేకత వచ్చింది. దానికి ఒక కారణం ఏంటంటే ప్రజల్లో ఇక్కడ తాడిత పీడిత వర్గాల్లో దళితులు అందరికీ ఎంతో కొంత చిలకల భూమి ల్యాండ్ ఉందండి. ఇక్కడ అమ్ముకోగా చాలా వరకు వాళ్ళ చేతిలో ఉంది. రెండు వేల పద్నాలుగు తర్వాత రేట్లు అపరిమితంగా పెరిగిపోయినాయి.
ఆరు గ్యారంటీలు కూడా ఇస్తున్నారు కదా తెలంగాణ గవర్నమెంట్.
ఆరు ఇంకా రా అన్నీ అవ్వలేదు కాదు, ఇవన్నీ జరిగేటప్పటికి వాళ్ళు తగ్గిపోవటం ఒకటి, ఈ ప్రజల్లో అసంతృప్తి పెరిగిపోవటం ఒకటి, ఇవన్నీ కూడా మైనస్ ఇవాళ చాలా మైనస్గా ఉందండి
అంటే ఆరు గ్యారంటీలు ఇంకా రీచ్ అవ్వట్లేదా?
కంప్లీట్గా. అది కాదండి, ఇప్పుడు రైతు రుణమాఫీ అన్నారు, సాధ్యమైనంత వరకు చేశారు, స్టిల్ పెండింగ్ ఉందండి. ఇవాళ మిగతా గ్యారెంటీలు ఏదైతే ఉందో వాళ్ళు బస్సు బస్సు వరకు బస్సు కానీ లేదంటే ఇప్పుడు పెన్షన్ కొన్ని కొన్ని పెంచాలండి, ఇంకా జరగాల్సింది చాలా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు అందుకనే కదా కంచె గచ్చిబౌలి విషయంలో వాళ్ళు అమ్మేస్తే ఒక ఇరవై ముప్పై వేల కోట్లు వస్తే ఇది తీర్చుకోవచ్చు అనుకున్నారు. అది తీసుకెళ్ళి వివాదంలో పడింది, మీరు చూశారు. ఆదాయం లేని కేంద్రం సహకారం లేదు. కేంద్ర నిధుల విషయంలో మూడు వేల రెండు వందల ఎనభై సబ్జెక్టు కరెక్షన్ ఎంత, వాళ్ళ కోట్లు తక్కువ వచ్చినాయి. అందుకని ఇవన్నీ చూసుకుంటేనండి మైనస్ నడుస్తుంది ఇవాళ.
ఎస్యూ ల్యాండ్స్కి దీనికి లింక్ ఉంది, ఆరు గ్యారంటీలకి.
ఏదండి
ఎస్యూ ల్యాండ్లకి, కంచ గచ్చిబౌలి ల్యాండ్స్కి దీనికి లింక్.
కంచె గచ్చిబౌలి ల్యాండ్స్ అదైతే చంద్రబాబు నాయుడు గారు ఎలా ఎలా ఇచ్చారంటారు, దాని గురించి మాట్లాడలేదు ఎవరు. సరే, కమింగ్ బ్యాక్ టు అంటే అవసరం ఉంటుందండి వాళ్ళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పర్ క్యాపిటల్ ఇన్కమ్ వరకు నేను చాలా గర్వించదగ్గ విషయం ఏంటంటే, నా చిన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎక్కడో అడుగునుంటే పంజాబ్ లాగా హర్యానా లాగా కానీ మిగతా రాష్ట్రాలు ఎప్పుడు అవుతుంది అనుకునేవాడిని. ఈ దేశంలో ఒక తెలుగు రాష్ట్రం పర్ క్యాపిటల్ ఇన్కమ్లో ఫస్ట్ ప్లేస్కి చేరుకుందంటే మనం గర్వించాలి. ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో పోటీ పడి ఫస్ట్ స్థానానికి ఎదగాలని కోరుకుంటున్నాం. రెండు రాష్ట్రాలు నెంబర్ వన్ టూలో ఉండాలని కోరుకుంటున్నాం, ఏ రాష్ట్రమే తెలుగు. కానీ ఇవాళ ఆ విధంగా పెరిగింది. కానీ ఇవాళ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ఈ ఒకళ్ళ మించి ఒకళ్ళు ఈ ఫ్రీ షాప్స్ అవసరం ఆపన్నులకు ఇవ్వాల్సింది. దీనివల్ల ఆర్థిక వ్యవస్థ వాళ్ళు ఇబ్బంది పడింది
అంటే కాంగ్రెస్ సర్కారు గ్రాఫ్ పడింది అని మీరు చెబుతున్నారు, కారణాలు ఏంటి? అంటే ఆరు గ్యారంటీలు సరిగ్గా రీచ్ అవ్వకపోవడం, అమలు చేయకపోవడమేనా, లేకపోతే ఇంకా వ్యవహార శైలి, రేవంత్ గారి వ్యవహార శైలి, లేకపోతే గవర్నెన్స్ సరిగ్గా లేకపోవడం, ఇలాంటిది ఏదైనా స్పెసిఫిక్గా ఏదైనా ఉందా పాయింట్?
చాలా కాలంతో. పదేళ్ళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పదేళ్ల తర్వాత అధికారంలోకి వచ్చారు కదా, కొంచెం ఆకలి ఎక్కువైందని అనే వాదన వినిపిస్తుందండి, వచ్చిందండి, బయట వచ్చింది.
వాదన వచ్చిందా ఇంకా?
అందరూ నేను అంటలేదు, కానీ ఇవాళ రెండు మూడు విషయాల్లో రేవంత్ గారు తీసుకున్న హైడ్రా నిర్ణయం ఏదైతే ఉందో, ఫస్ట్ వరకు చప్పట్లు కొట్టిన వాళ్ళే ఎందుకు మటుకులు ఇచ్చారంటే, పల్లంరాజు గారిని కొట్టేశారు, నాగార్జున గారు కొట్టేశారు అని హీరోషిప్ దమ్మున్న మొగాడు కింద ఉంటుంది. మిగతాది పేద ప్రజల మీదకి వచ్చేసారు అనేటప్పటికీ భయంకర నెగిటివ్ వచ్చింది. అది ఆదిలాబాద్ వరకు పాకిందంటే, ఆదిలాబాద్ టౌన్ వరకు ఎక్కడ కూడా కొట్టేస్తారని వచ్చిందంటే నేను తప్ప చెరువులు రక్షించాలి. కానీ భట్టి గారు తర్వాత ఇచ్చారు చూసారు, ముందు ఇవ్వాల్సింది. అంటే ఈయన స్పీడు, ఆయన పిఆర్ఓ గారు ఎవరో తెలియదండి, రేవంత్ గారు నేను తప్పనన్ను, ఆయన స్పీడ్ వల్ల వచ్చాడు కదా అధికారంలోకి, ఆయన డైనమిక్ లీడర్ అని కదా వచ్చింది.
అంటే రూట్ మ్యాప్ సరిగ్గా లేదు, దానికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ సరిగ్గా లేదు.
You are right and plan of action, దాంతోపాటు మీడియా మేనేజ్మెంట్ అన్నాను. మీడియాకి ముందు ఎక్స్ప్లెయిన్ చేయాలి ఎందుకు చేయబోతున్నారు ఏంటి అనేది. మీడియా అంతా నెగిటివ్గా ఉంటుందండి, మన ఆంధ్రప్రదేశ్ లాగా లేదు కదా. ఆంధ్రప్రదేశ్లో ఆ మూడు పార్టీలు బానిసత్వం చేస్తున్నాయి, కేంద్రం ఉత్తర భారత చెందిన, ఇలా లేదు కదా. ఇక్కడ తెలంగాణ స్వతంత్ర ఉంది కదా, తెలంగాణ స్వతంత్ర నాయకుల్ని ఇంటలెక్చువల్స్ని గౌరవించే సొసైటీ ఉందండి అత్యధికంగా, నేను యాక్సెప్ట్ చేస్తాను. అందువల్ల ఆయన అది కాకుండా కాంగ్రెస్ ఒక సముద్రం లాంటిదండి, ఇటో డైరెక్షన్ అటో డైరెక్షన్. పొంగులేటి గారి మీద ఎవరు వచ్చారు, ఆయన ఆ డైరెక్షన్ ఏదంటారు, భట్టి గారు డైరెక్ట్గా కాంటాక్ట్
ఓకే, రేవంత్ సర్కార్ తీసుకున్న మరో నిర్ణయాలు ఫోర్త్ సిటీ కావచ్చు, లేకపోతే మూసి, ఈ కీలకమైన ఈ నిర్ణయాలు వీటి మీద
డెఫినెట్ మంచి తప్పే ఉండి. ఏ రాజకీయ నాయకుడు వస్తే అటేపు తీసు తీసుకెళ్తాను చూస్తారు.
అంటే గ్రాఫ్ పడిపోవడానికి ఇంకా కారణాలు ఏంటి స్పెసిఫిక్గా?
కారణాలు ఒకటండి, ప్రజల్లో వచ్చిన information or misinformation. Information is right information, misinformation దాన్ని సరిదిద్దు చర్యలు తీసుకుంటలేదు. దూకుడు దూకుడు ఆ రోజు ప్రతిపక్షంలో దూకుడు ఉపయోగపడింది. అధికార పక్షం ఉన్నప్పుడు ఆయన మొట్టమొదటి మాట ఏమో మాట్లాడారంటే రేవంత్ గారు, నేను నరం కట్ కట్ చేసుకుంటాను, రాజశేఖర్ గారు అన్నట్టు మార్చుకుంటాను అన్నారు. ఆ దూకుడు కొనసాగటం, దాన్ని సరైన రీతిలో సరైన రీతిలో వెళ్ళకపోవటం, దాని కోఆర్డినేషన్ కాంగ్రెస్ పార్టీలో అందరూ సహకరించకపోవటం, ఎవరు సైకిల్ శైలితో వాళ్ళు పనిచేసుకుంటాం. రెండోది ల్యాండ్ రేట్లు కూడా తగ్గటం. మీరు ఒకసారి మీరు బయటికి వెళ్తాను ఏమైనా తగ్గిపోయింది కారణం కాదు, రెండు వేల ఇరవై మూడు నాటికే తగ్గడం మొదలుపెట్టింది, కానీ అట్రిబ్యూషన్ ఏమైపోయింది ఇంకోళ్ళు వచ్చే పడుతుంది. ఈ ప్రొజెక్షన్స్ కానీ ఇప్పుడు నిన్న హెచ్సి ఉంది, ఎప్పుడు తీసుకోవాలి నిర్ణయం అది? ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని ప్రొజెక్ట్ చే ప్రొటెక్ట్ చేయడానికని కొంతమంది, అలా కాదండి, ఇది ఖచ్చితంగా పలానా ల్యాండ్ ఇది, లేకపోతే ఇది పరిస్థితి ఇది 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 అని వాళ్ళతో కూడా మాట్లాడుకుని ప్రజలకు ఎడ్యుకేట్ చేసి నిర్ణయం తీసుకుని అర్ధరాత్రి అర్ధరాత్రి చేసేద్దామంటే విద్యార్థుల మీద ఇష్యూ బర్నింగ్ పాయింట్ ఉందండి ఇది. స్టూడెంట్స్ అందరూ ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ ఉద్యమానికి బావుటా చాలామంది ఉండొచ్చు, ఉస్మానియా యూనివర్సిటీలో వచ్చిందే కదా, మీడియా సపోర్ట్ చేసింది ఇవాళ మీడియా కూడా. అందువలన గ్రాఫిక్స్ ఇవన్నీ చేసి అతి కొంతమంది చేసి ఉండొచ్చు, I'm not denying that, but
ఆ మూమెంట్ రావడానికి కొద్దిగా బీఆర్ఎస్ కూడా కొంత కారణం కదా.
బీఆర్ఎస్ అవుట్రేట్గా కారణం అండి. బీజేపీ తర్వాత వచ్చింది, మేము వెనకబడిపోతామని. కృష్ణరెడ్డి గారు వచ్చారు, మళ్ళీ తగ్గారు. యాక్చువల్గా కృష్ణరెడ్డి గారు బీఆర్ఎస్ సన్నిహితంగా ఉంటారనే పేరు ఉందండి.
If if not today, long back also. Bandi Sanjay గారు డిఫరెంట్గా ఉంటారు అని వచ్చింది. ఇక revanth reddy గారు కాంగ్రెస్ పార్టీలో కూడా రేవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నిజంగా ఉత్తముడైన మనిషి, ఆయన సాఫ్ట్గా ఉండటం వల్ల బీఆర్ఎస్ క్లోజ్ అనుకున్నారు. revanth reddy గారు దమ్మున నిలబడతాడని వచ్చిందండి. బండి సంజయ్ గారు very loyal to central command, state loyalty కాదండి ఆయనకు.
మనం ఇందాక ఫిరాయింపుల ఎమ్మెల్యేల గురించి మాట్లాడుతున్నాం. ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే ఇప్పుడు కాంగ్రెస్ పరిస్థితి ఏంటి? నెక్స్ట్ ఎవరుంటారు? థర్డ్ ప్లేస్లో ఎవరుంటారు?
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికారంలో ఉంది కాబట్టి సీట్లు తగ్గినా మెజార్టీ సీట్లు నెగ్గే అవకాశం ఉందండి.
బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి?
కానీ అక్కడ అరవై నాలుగు సీట్లు ఇంకొక నెగ్గిన ఎమ్మెల్యేలు ఉన్నారు కదా మిగతా వాళ్ళు, అందుకని అది నిలబెట్టుకునే అవకాశం ఉందండి. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అయితే ఎక్కడ పోరు కదా, ఇద్దరు ముగ్గురు ఒకళ్ళిద్దరు ఏమైనా జరిగినా. అందువలన ఇది ఎక్సెస్గా దాన్ని పోయింది, nothing is going to happen. కానీ ప్రజల్లో మాత్రం మైనస్ పాయింట్ పడుతుంది.
అంటే ఉప ఎన్నికలు వస్తే నష్టం ఉంటుందా కాంగ్రెస్ పార్టీకి?
వీళ్ళు డెఫినెట్గా అండి. ఇవాళ ఓపెన్ అంటే ఒకటి టీ మీరు గమనించారా, రెండు వేల నాలుగు తర్వాత టీఆర్ఎస్ రాజీనామా చేసింది, పది సీట్లు రాజీనామా చేసి ఎన్ని సీట్లు నెగ్గిందండి? కోల్పోయారు కదా. అందువలన డెఫినెట్గా ఇంపాక్ట్ అంటే తర్వాత రీగైన్ అవ్వచ్చు. కానీ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వ పనితీరు ఏదైతే ఉందో ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా లేదా లేదనేది ప్రజల్లో సర్వత్రా వ్యాపిస్తుంది. They are trying the level best. బహుశా నేను అనుకుంటున్నాను రీచ్ అవ్వట్లేదు, మైనస్ పాయింట్స్ అనేది దూకుడుతో తీసుకున్నారు.
రీచ్ అవ్వట్లేదు.
కన్విన్స్ చేసి తెలంగాణ సమాజం చాలా చైతన్యవంతమైందండి, ఖచ్చితంగా ప్రశ్నిస్తారు. అందువలన కన్విన్స్ చేసుకెళ్తే ఎలాగో ప్రశ్నించే వాళ్ళు రాజకీయ దాళ్ళు వేరే ఉంటారు, అది వాళ్ళు కన్విన్స్ చేసి తీసుకెళ్తే సస్టైన్ అవుతుంది. ఇంకా త్రీ ఇయర్స్ పైన ఉంది కదండి, three and half years.
Okay.
Let's wait.